చాలా అంటే చాలా రుచిగా మైదాపిండి లేకుండా గోధుమ పిండితో ఈ విధంగా స్నాక్స్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. మైదాపిండి లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం గోధుమ పిండి తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు, ఇక్కడ నేను బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని పావు కప్పు వరకు వేసుకుంటున్నానండి. అలాగే ఒక చెంచా వరకు నువ్వులు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకోండి. చిటికెడు వరకు ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. నెయ్యి అనేది పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. అయితే సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. మనం రవ్వ ఎంతైతే వేసుకున్నామో అంతవరకు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలండి. మనకి బయట కొబ్బరి పొడి అనేది దొరుకుతుంది కదా, ఆ కొబ్బరి పొడిని పావు కప్పు వరకు వేసుకొని నెయ్యి మొత్తాన్ని పిండికి బాగా పట్టించుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని వేరే గిన్నె తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. పావు కప్పు పంచదారకి మళ్ళీ అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఇందులోకి యాలకులు కూడా వేసుకోండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు మీరు అరకప్పు పంచదార అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఈ పాత్ర పెట్టేసుకోండి. పంచదార అనేది చక్కగా నీళ్ళలో కరిగే వరకు ఉడికించుకోవాలి. పంచదార కరిగిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నీటిని మనం బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలోకి ఈ పంచదార నీళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి.
ఈ విధంగా చపాతీ ముద్దలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఇలా పొడవుగా రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న పిండిని చాకు సహాయంతో, నైఫ్ సహాయంతో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ని చక్కగా కొంచెం ప్రెస్ చేసుకోండి. మనకి ఇవి చూస్తానికి రస్క్ మాదిరిగా ఉంటాయి. కొబ్బరి అనేది తప్పకుండా వేసుకోవాలండి. ఇక్కడ నేను కలిపేటప్పుడు ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది కాబట్టి కొబ్బరి పొడి తప్పకుండా వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు బాండీలోకి నూనె వేసుకొని మనం తయారు చేసుకున్న ఈ పీసెస్ని నూనెలో వేసుకొని వేయించుకుంటే మనకి గోధుమ పిండి అలాగే కొబ్బరి కాంబినేషన్తో బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ గోధుమ పిండితో తయారు చేసుకున్న ఈ స్నాక్స్, అదేనండి ఈ బిస్కెట్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.